హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు స్పైన్ డిస్క్ బల్జ్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళకు యోగా ఆసనాలు చూపిస్తున్నాను. యోగా ఆసనాలు డిస్క్ బల్జ్ ఉన్న వాళ్ళు చేయొచ్చా చేయకూడదా అని డౌట్ ఉంటుంది. చేయవచ్చండి. ఈ ఆసనాలు నెమ్మదిగా, నిదానంగా, స్లోగా శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేయండి. బ్యాక్ పెయిన్తో బాధపడే వాళ్ళు కూడా ఈ యోగాసనాలు ప్రాక్టీస్ చేయవచ్చు. తీవ్రమైన వెన్నునొప్పి ఉన్న వాళ్ళు చేయొద్దండి, మానేయండి. మీ డాక్టర్ గారి సలహా మేరకు చేయవచ్చా అని అడిగి ఒకసారి ఓకే అయిన తర్వాత ఈ యోగాసనాలు ప్రాక్టీస్ చేయండి. భుజంగాసన చూడండి, ఈ విధంగా వజ్రాసన పొజిషన్ తీసుకుంటున్నాం. నెమ్మదిగా చేతులు ఈ విధంగా పొజిషన్ తీసుకుంటూ కాళ్ళని రెండు ఈ విధంగా మకరాసన పొజిషన్ తీసుకుంటూ నెమ్మదిగా, మీకు బాగా పెయిన్ ఎక్కువగా ఉంది అంటే జస్ట్ ఈ విధంగా పొజిషన్ తీసుకోండి. బాగా స్ట్రెచ్ చేస్తూ స్ట్రెచ్ని ఫీల్ అవుతూ 1 2 3 4 5 ఈ విధంగా 20 కౌంట్స్ మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. ఇది కంఫర్ట్గా ఉంది, ఇంకొంచెం కూడా మేము చేయగలము అనుకున్న వాళ్ళు
మీ చెస్ట్కి ఇరువైపులా ఈ విధంగా రెండు చేతులు పొజిషన్ తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ
1 2 3 4 5 6 7 8 9 10 20 కౌంట్స్ మీరు ఈ విధంగా ఆసన స్థితిలో ఉండండి.
ఆసన స్థితిలో సాధారణ శ్వాస, రిలాక్స్, నెమ్మదిగా రిలాక్స్ అవుతూ చూడండి. ఇప్పుడు మనం చేస్తున్న ఆసన మార్జరీ ఆసనం, క్యాట్ కౌ పోజ్. ఇప్పుడు శ్వాసను
తీసుకుంటూ ఇలా పైకి స్ట్రెచ్ చేయాలి. శ్వాస వదులుతూ,
శ్వాస
తీసుకుంటూ,
శ్వాస వదులుతూ చూడండి. మీ స్పైన్ని ఇలా బాగా మీ రెండు చెవులకి మీ రెండు చేతులు కూడా టచ్ అయ్యేలాగా పొజిషన్ ఉంటుంది.
ఈ విధంగా 20 కౌంట్స్ బాగా స్ట్రెచ్ చేస్తూ ఉంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది.
నెమ్మదిగా
చేయండి,
రిలాక్స్.